అపోస్తల కార్యాల ఐదో అధ్యాయం మూడో వచనం. అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరే మన హృదయాన్ని ప్రేరేపించేది ఎవరంట?
మరిష ప్రేరేపించెను.
సాతాను. సాతాను మన హృదయాన్ని ప్రేరేపిస్తూ ఉంటాడు ఏదో ఒక రకంగా. మన పొరుగు వాళ్ళతో కలిపి మనల్ని ప్రేరేపిస్తుంటాడు. ఆ తర్వాత మన హృదయాన్ని ఏదో ఒక రకంగా ప్రేరేపిస్తుంటాడు. దాన్ని జయించిన వాడు రాజు. స్తోత్రం చెప్పండి. అర్థమైందండి? సాతాను మన హృదయాన్ని ప్రేరేపించగా ఎవరైతే జయిస్తారో వాడి వాడి మీద చూడు అన్నది నేను చూడను, చెయ్యి అన్నది నేను చెయ్యను. సాతాను చెయ్యి అన్నది మనం చేయకూడదు, సాతాను చూడు అన్నది మనం చూడకూడదు. దేవుడు చెయ్యి అన్నది మనం చేయాలి. దేవుడు చూడమన్నది చూడాలి, దేవుడు మాట్లాడమన్నది మాట్లాడాలి. సాతాను మన హృదయాన్ని ప్రేరేపిస్తుంటాడు, చెయ్యి అని, చూడు అని. వాడు ఏదైతే చేయమంటున్నాడో సాతానికి ఫుల్ ఆపోజిట్ మనం, ప్రతిపక్షం మనం. స్తోత్రం చెప్పండి. ఈ భూమి, ఇప్పుడు ఈ భూమి మీద అధికారి ఎవరో తెలుసా? సాతాను. ఈ భూమి అంతటి మీద అధికారి సాతాను. ఇప్పుడు ఈ లోకంలో పరిపాలించే నాయకుల గురించి కాదు నేను చెప్పేది. ఈ భూమిని, ఈ భూమి ఎవరి ఆధిపత్యం కింద ఉందంటే సాతాను ఆధిపత్యంలో, సాతాను అధికారిగా ఉండాడు. ఇప్పుడు వాడికి ఇచ్చే వాడికి తాకట్టు పెట్టాడు ఆదాము, తీసుకెళ్ళి తీసుకెళ్ళి ఆ పండు తిని సాతాను అధికారం కిందకు వచ్చేసింది. ఇప్పుడు ఇప్పుడు మనం ఎవరమో తెలుసా? ప్రతిపక్షంలో ఉన్నాం. సాతాను అధికారంలో లేము, సాతాను కింద లేము, ప్రతిపక్షం. ప్రతిపక్షం ఎవరు? ప్రతిపక్ష నాయకుడు ఎవరో తెలుసా? యేసయ్య. స్తోత్రం చెప్పండి. అతని కింద ఉన్నాం మనం, యేసయ్య కింద ఉన్నాం. మన ప్రియుడు, మన ప్రాణనాథుడు, మన విమోచకుడు, మన కోసం ప్రాణం పెట్టి రక్తం గార్చినటువంటి యేసయ్య, అతను మన అధికారి, ఆయన మన అధికారి. ఆయన కింద ఉన్నాం, ప్రతిపక్షం. ఏమండి, అధికార పక్షం చేసేటటువంటిది ఎవరైనా ప్రతిపక్షం చేస్తారా? చేస్తారా ప్రతిపక్షం? చెయ్యరు. ఎందుకని? మనం ఎప్పుడు రివర్స్ కదా, వాళ్ళ వాళ్ళ మాటకు రివర్స్, వాడి మేనిఫెస్టోకి మనం రివర్స్. అధికార పక్షానికి ఒక మేనిఫెస్టో ఉంటుంది, ఇది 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 మేము చేస్తామండి, ఇది మేము చేస్తామని చెప్తారు. ప్రతిపక్షం మేము అవి చేయమండి, మేము ఇది చేస్తాం అని అంటారు. అలాగే సాతాను యొక్క అధికారం వాడి కింద వెళ్తున్నారు, వాడి అధికారానికి మనం లోబడకూడదు, వాడు చెప్పింది ఏది మనం చేయకూడదు, మనం ప్రతిపక్షం. ఇప్పుడు మనకు అధికారం వస్తుంది ఎప్పుడో తెలుసా? యేసయ్య రేపు వచ్చిన తర్వాత ఆయన ఈ భూమిని దీన్ని అంతటిని లయం చేసేస్తాడు. ఈ మనం చూస్తున్నటువంటి ప్రతిదీ ఏం చేసేస్తాడు ఆయన? లయం చేసేస్తాడు. లయం చేసేసి ఆయన కొత్త రాజ్యం, కొత్త భూమి, కొత్త ఆకాశం, అప్పుడు మన అధికారం వస్తుంది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అప్పుడు మనకి జయం వస్తుంది అన్నమాట. అప్పుడు మనం ఆ సింహాసనం ఎక్కుతాం. మనకందరికీ సింహాసనాలు, అక్కడ అందరు అధికారులే.
తక్కువ ఎక్కువ అనేది ఉండదు. ఆడ అందరు అధికారులే. అక్కడ మనం అధికారాన్ని పొందుకుంటాం. అప్పటి వరకు మనం ఏం చేయాలి తెలుసా? ప్రతిపక్షంలో ఉండాం కాబట్టి అధికార పక్షాన్ని ఎప్పుడు కూడా మనం ఏం చేస్తుండాలి తెలుసా? వ్యతిరేకిస్తానే ఉండాలి, కలిసిపోకూడదు అందులో. ప్రతిపక్షంలో ఉన్నటువంటి మనం అధికార పక్షాన్ని ఎప్పుడు ఎప్పుడు రే మాకు అధికారం వస్తుంది, మాకు అధికారం వచ్చే టైం వస్తుంది, ఆ అధికారం వచ్చిన దాకా మేము మీ మాట వినం, మిమ్మల్ని ఫాలో అవ్వం, మా దేవునిలో మేము వెళ్తాం అని ముందుకు సాగాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సాతాను మీ హృదయాలు ప్రేరేపిస్తూ ఉంటాడు. ఇక్కడ అననీయ సప్పీరాలను కూడా అలాగే ప్రేరేపించి ఒక తప్పు పని చేయించారు. అక్కడికక్కడ ఇద్దరు చచ్చిపోతారు, అననీయ సప్పీరా. ఆ కింద మీరు ఇంటికి వెళ్ళాక గుర్తుంటే ఓపుకుంటే చదువుకోండి. ఇంకొక వ్యక్తిని చూపించమంటారా? యోహాను సువార్త పదమూడో అధ్యాయం, యోహాను సువార్త పదమూడో అధ్యాయం రెండో వచనం చదువమ్మా.
వారు భోజనము చేయుచుండగా ఆయనను అప్పగింపవలెనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టి ఉండెను గనుక.
అక్కడ భోజనం చేస్తున్నారు. స్తోత్రం చెప్పండి. ఇక్కడ ఇస్కరియోతు యూదాలో సాతాను ఏం పుట్టించాడు? యేసయ్యను బట్టి, యేసయ్యను బట్టి ఆయనతో ఉంటా ఆయన గొప్పతనాన్ని తెలిసి కూడా చూడండి, మందిరానికి వస్తాం, మందిరంలో ఉంటా కూడా మనల్ని సాతాను ప్రేరేపిస్తానే ఉంటాడు. ఇది నిరంతర పోరాటం, నిరంతర యుద్ధం ఇది మనకి, సాతానికి మనకి, ఎవరికి? ప్రతిపక్షానికి, అధికార పక్షానికి ఎప్పుడు పోరాటమే, ఎప్పుడు పోరాటమే. కాబట్టి మన అధికారం వచ్చిన దాకా మనకి కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేసి తప్పట అడుగేయకుండా ప్రతి అడుగు జాగ్రత్తగా వేసి మన హృదయాన్ని శుభ్రపరచుకుంటా అధికార పక్షం మనల్ని ఏ విధంగానూ కూడా మోసం చేయనీయకుండా జాగ్రత్త పడతా ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి మనకుంది. స్తోత్రం చెప్పండి. ఇస్కరియోతు యూదా సాతాను చేత ప్రేరేపించబడి ముప్పై వెండి నాణ్యాలకి యేసయ్యను అమ్మేస్తాడండి. ఏం చేసుకున్నాడు ఆ ముప్పై నాణ్యాలు? తీసుకెళ్ళి కొట్టేసి అవి అక్కడ దేవాలయంలో పోయి ఉరిపెట్టుకుని అతను కూడా చచ్చిపోయాడు. అననీయ సప్పీరా చనిపోయారా ఇక్కడ? స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. కాబట్టి మన హృదయాన్ని మనం జాగ్రత్త చేసుకుందాం. వారు వినుట మట్టుకు విందురు కానీ గ్రహింపనే గ్రహింపరు, హృదయంలోకి తీసుకోరు, వారి హృదయం క్రొవ్వింది అంటున్నాడు. మన హృదయాన్ని మనం అలా క్రొవ్వినట్టు చేసుకోకుండా జాగ్రత్త పడి, ఓకేనా, మన హృదయంలో ఏముందో, మన హృదయాన్ని చెడగొట్టేది ఏముందో, అపరిశుభ్రత చేసేది ఏముందో దాన్ని తీసేసుకుని దేవుని కృపలో ముందుకు సాగుదాం.